Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బంగారుపాలెం మండలం తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ ఎన్పి సూరి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. రామునికి లక్ష్మణుడు అండగా ఉన్నట్లుగా ఆ పాత రోజులు ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్లవేళలా మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుతున్నారు. బీకే గిరిబాబు బంగారుపాలెం మండలం తెలుగు యువత మాజీ అధ్యక్షులు మరియు కె రమేష్ బంగారుపాలెం మండలం తెలుగు యువత అధ్యక్షులు.